హలో అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పల్లి అచ్చు ప్రిపేర్ చేశానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా తీయగానే మొత్తం ఇలా పైకి లేచి రావాలి. పిల్లలకి snacks లో పెట్టడానికి, ఇంట్లో ఎప్పుడైనా స్వీట్స్ తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ పల్లీలను తీసుకొని వేయించుకున్నానండి. సిమ్లో పెట్టుకొని వేయించుకొని ఇలా పొట్టు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక బౌల్ తీసుకొని హాఫ్ కేజీకి కొంచెం తక్కువ బెల్లం తీసుకున్నాను. sweet ఎక్కువ తినే వాళ్ళు హాఫ్ కేజీ బెల్లం తీసుకోవచ్చు. ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పల్లి అచ్చు ఎందులో చేయబోతున్నామో దానికి నెయ్యి అయినా బటర్ అయినా లేదంటే ఆయిల్ అయినా అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బెల్లం నానబెట్టిన బౌల్ని పెట్టుకొని బెల్లం అంతా ఇలా కరిగాక దీన్ని ఏదైనా కళాయి తీసుకొని అందులోకి స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే క్లియర్ అయిపోతాయి కదా. ఇలా బెల్లం వాటర్ని మొత్తం కళాయిలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీన్ని కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని పాకం చెక్ చేసుకోవాలండి. ఏదంటే పాకం అనేది గట్టిపడిపోతుంది. ఇలా వాటర్లో వేయగానే ఇలా జరిపితే జరిగిపోవాలండి. అలాగని మరి గట్టిగా అవ్వద్దు. గట్టిగా అయితే చిక్కీ పాకం వచ్చినట్టు. నేను పల్లి అచ్చు చేస్తున్నాను, నాకు మెత్తగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఇలా రౌండ్ చేస్తే బాల్లాగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు యాడ్ చేసుకున్నాక దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. పల్లీలు పాకంలో బాగా కలిసిపోవాలండి. ఫాస్ట్గా కలపాలి, లేదంటే వెంటనే గట్టి పడిపోతుంది. దీన్ని అంతటిని కూడా ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని బౌల్కి నెయ్యి రాసి పెట్టాక దాంతో గట్టిగా ఇలా అదిమి పెడితే సరిపోతుందండి. చూసారు కదా, పల్లీ అచ్చు మొత్తం రెడీ అయిపోయింది. జస్ట్ ఫోర్ మినిట్స్లోనే ఇది గట్టి పడిపోయిందండి. పాకం పర్ఫెక్ట్గా వస్తే ఇది వెంటనే గట్టి పడుతుంది. పాకం ప్రాపర్గా లేదంటే, కరెక్ట్గా లేదంటే ఇది గట్టి పడదు, తీగల్లాగా సాగుతుంది. ఇప్పుడు ఒకసారి పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి కదా. వీడియో నచ్చితే షేర్ చేయండి.